దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో.
క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పాఠాన్ని మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభు యొక్క సువార్త పరిచర్యలో కేవలము తాను ఎన్నుకున్న శిష్యులు మాత్రమే కాకుండా స్త్రీలు కూడా సువార్త పరిచర్యలో తమ సేవలను అందిస్తున్నారు. అందుకే క్రీస్తు ప్రభువు తన పరిచర్యలో స్త్రీలకు కూడా సముచితమైనటువంటి స్థానాన్ని కలుగజేస్తున్నారు. ఈ విషయమే మనము బైబిల్ గ్రంథంలో ప్రారంభం నుండి స్త్రీకి దేవుడు ఒక ప్రత్యేక స్థానాన్ని ఇచ్చారు అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఆది కాండములోనే ఆమె ద్వారా తన ప్రణాళికను కొనసాగించారు. అదే దేవుని చేత ప్రత్యేకంగా ఎన్నుకోబడి దేవుని రక్షణ కార్యములు కొనసాగించినది. ఆ మరియ తల్లి మొదటి క్రైస్తవురాలు, ప్రభువుకు అత్యంత ప్రియమైన శిష్యురాలు. ప్రభువు యొక్క సువార్త పరిచర్యలో అందరికంటే ఎక్కువ సేవలు అందించినటువంటి మొదటి శిష్యురాలు మరియ తల్లి. ప్రభువుతో పాటు శ్రమలను అనుభవించి, ఆ తల్లి ప్రభువుతో పాటు శ్రమలను అనుభవించి ఆ ప్రభువు రక్షణ ప్రణాళికలో తన వంతు కృషిని సలిపినటువంటి గొప్ప పుణ్యమూర్తి మరియ తల్లి. మరియ తల్లి లాగానే నూతన నిబంధనలో ఎంతో మంది స్త్రీలు తమ వంతుగా దేవుని సువార్త పరిచర్యను చేయడానికి ముందుకు వచ్చి తమ జీవితాలను త్యాగం చేశారు మరియు వారి జీవితాలను అర్పించారు. కానీ అదే విధంగా స్త్రీలు ఎంతో చురుకుదనముతో ప్రభువు యొక్క సువార్త పరిచర్యలో నిమగ్నమై ఉంటున్నారు. అనారోగ్యముతో తన దగ్గరకు వచ్చిన స్త్రీ విశ్వాసమును మెచ్చుకున్నారు ప్రభువు. యూదులకు సమరయులతో ఆమె జీవిత యూదులకు సమరయులతో పొత్తు లేకపోయినా యేసు సమరియా స్త్రీతో మాట్లాడి ఆమె జీవితాన్ని మార్చారు. ఆమె ద్వారా సమరయుల గ్రామము యేసును స్వీకరించేలా చేసింది. మరియమ్మ, మార్తమ్మ ఇంటికి అతిథిగా వెళ్ళారు. తనను సిలువ మార్గములో అనుసరించిన స్త్రీలను ఓదార్చారు. పునరుత్థాన తదనంతరము ప్రథమముగా మగ్దలేన మరియకే కనిపించారు. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథములో ఎందరో స్త్రీల భాగస్వామ్యాన్ని చదవవచ్చు. యేసును అనుసరించిన వారిలో మగ్దలేన మరియా, యోహానమ్మ, సుజానమ్మ మున్నగువారు మరియు తమ సొంత వనరులను పరిచర్యలోని వారి నిత్య అవసరాలకు సహకరించేవారు ఎందరో ఉన్నారు. నిత్య అవసరాలకు సహకరించేవారు ఎందరో ఉన్నారు. ప్రస్తుత ఫ్రాన్సిస్ పాపుగారు సహితము పెద్ద బేస్తవారం నాడు శిష్యుల పాదముల కడిగే సాంగ్యములో పురుషులనే కాక స్త్రీలను ఎన్నుకొని ఉన్నారు. సువార్త పరిచర్యలో వారు చేయుచున్న అమూల్యమైన సేవలను గుర్తించి క్రీస్తు ప్రభువు లాగానే వారి పాదములను కడిగి క్రీస్తు ప్రభువు యొక్క సుమాతృకను అనుసరిస్తున్నారు. కాబట్టి ఈనాటి విశేష పాఠము ద్వారా మనందరము కూడా నేర్చుకొనవలసినటువంటి విషయము, సువార్త పరిచర్యలో కొనసాగుతున్నటువంటి స్త్రీలను గౌరవిద్దాము. వారికి తగిన మర్యాదను ఇచ్చినప్పుడే మనందరము నిజమైన క్రైస్తవులుగా పరిగణింపబడతాము. అట్టి వరములను దయచేయమని భక్తితో వేడుకుందాము.